హాయ్ ఫ్రెండ్స్, తిరుమలకు వెళ్ళే భక్తులకి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. తిరుమల శ్రీవారి కాలినడక మార్గంలో పన్నెండు వందవ మెట్టు వద్ద దివ్య దివ్య దర్శనం టోకెన్ స్కానింగ్ను టీటీడీ పునఃప్రారంభించింది. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసింది దివ్య దర్శనం టోకెన్ పన్నెండు వందల మెట్టు వద్ద. ఇందుకు సంబంధించిన ట్రయల్ రన్ నేడు నిర్వహించారు. శ్రీవారి మెట్టు వద్ద టోకెన్లు తీసుకున్న భక్తులు రేపటి నుంచి విధిగా పన్నెండు వందల మెట్టు వద్ద స్కానింగ్ చేయించుకోవాలి. లేని పక్షంలో గతంలో మాదిరిగా టోకెన్లను స్కాన్ చేసుకొని భక్తులను దర్శనం క్యూ లైన్లోకి అనుమతించరు. చూశారు కదండి, ఆ పన్నెండు వందల మెట్టు దగ్గర స్కానింగ్ కంపల్సరీ చేయించుకోవాలి. లేని పక్షంలో దర్శనానికి క్యూ లైన్లోకి అనుమతించరంట. కాబట్టి తిరుమల వెళ్ళే వారందరూ, అదే కాలినడక మార్గంలో వెళ్ళే వాళ్ళందరూ దయచేసి ఇది గమనించుకొని వెళ్ళగలరు. Thanks for watching.